ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి అలసిన నీకు ఇప్పుడు నీ Sai మాట చాలా అవసరం. వెంటనే వినుబిడ్డ, అస్సలు వదులుకోవద్దు, ప్రశాంతంగా ఉండగలవు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? బాధలో ఉన్న మనకు బాబాగారు తెచ్చిన ఆ సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, కష్టాలు కన్నీళ్లతో ఏడ్చి ఏడ్చి నువ్వు నీ మనసు ఇద్దరూ అలసిపోయి ఉన్నారు కదా. అందుకే కేవలం అలసిపోయిన నీ కోసం మాత్రమే ఈ వార్తను తెచ్చాను. అస్సలు వదులుకోవద్దమ్మా, ఈ క్షణమే ఇది విను. తల్లి, నీ కన్నీళ్లు అన్నీ నాకు తెలుసు. వాటి గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. అన్నిటిని నేను చూసుకుంటాను కదా. ఇప్పటికీ ఎప్పటికీ కూడా నువ్వు నా బిడ్డవే, నా సొంత బిడ్డవి. ఎవ్వరూ కూడా నా బిడ్డని బాధ పెట్టాలి అని చూస్తే నేను ఊరుకోనమ్మా. వాళ్ళకి తగిన శిక్షను నేను వేసే తీరుతాను. ఎవరైతే నీకు కన్నీళ్లు తెప్పిస్తున్నారో వాళ్ళకి బుద్ధి వచ్చేలా చేస్తాను. అది ఎలా అయినా సరే వాళ్ళు నీ గురించి, నీ మంచితనం గురించి తెలుసుకొని ఎవరైతే నిన్ను కన్నీళ్లు పెట్టించారో వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నీ మంచి మనసు కోసం వస్తారు. అలా వచ్చేలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాపై ఉంది కదా. ఇక ఎందుకు నువ్వు కన్నీళ్ళ గురించి ఎవరి గురించో ఆలోచిస్తూ కాలాన్ని వృధా చేసుకుంటావో చెప్పు. కాలం అనేది ఎవ్వరి కోసమో ఆగదమ్మా, దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలానే నువ్వు కూడా ఎవరో ఏదో అన్నారని ఆగిపోకు. నీ పని నువ్వు చేసుకుంటూ కాలంతో పాటు వెళ్ళిపో. అప్పుడు విజయం అనేది కాలమే నీకు నీ ఇంటి ముందుకు తీసుకువస్తుంది. ఒక్కటి గుర్తుంచుకో, ఊరు దాటితే కానీ అర్థం కాదు తల్లి రూపాయి ఎంత విలువైందో అని. అలానే దూరమైతే కానీ తెలియదు ఆ బంధం ఎంత విలువైంది అనేది. రూపాయి లేనప్పుడే కదా డబ్బు విలువ తెలుస్తుంది. అలానే బంధం దూరమైనప్పుడే ఆ బంధం విలువ, ఆ మంచి మనిషి విలువ, మనసు విలువ తెలుస్తుంది. అప్పటి వరకు మనం కాస్త ఓపికగా ఉండడమే మంచిది. అప్పుడే కదా అసలు నువ్వేంటో, నీ మంచి మనసు ఏంటో వాళ్ళకు తెలిసేది చెప్పు. నువ్వు ఎప్పుడైనా సరే కోరికలు లేని జీవితాన్ని నువ్వు కోరుకుంటే చింతలు లేని జీవితం నీ సొంతమవుతుంది. ఆ భగవంతుడు నీకు ఏదైతే కావాలో అది ఏరి కోరి మరీ నీకు ఇస్తాడు. కాబట్టి భగవంతుణ్ణి నాకు అది కావాలి ఇది కావాలి అని కాకుండా ప్రశాంతమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని ఇవ్వమని కోరుకో. అప్పుడు నీ జీవితం ఇంకా సంతోషంగా రెట్టింపు ఆనందంతో ఉంటుంది.
జీవితంలో కొన్ని కొన్నిసార్లు కొంతమందిని వదులుకోలేమమ్మా, అలా అని వాళ్ళతోని జీవించనూ లేము. జీవితం పెట్టే పరీక్షలో మనం గెలవాలి, మంచిగా ఉండాలి అంటే కాస్త ఓపికగా ఉండాల్సిందే. ఆ ఓపిక మాత్రమే నువ్వు చేయగల గొప్ప పని. అర్థమవుతుంది కదా తల్లి? కొన్నిసార్లు జీవితంలో ఓపికగా సహనంతో ఉంటేనే నీకైన దారి కనిపిస్తుంది, నీకైన గెలుపు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అసలు నీకు ఒక రహస్యం చెప్పనా? కర్మ ఫలితం ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఎదుటివారి కళ్ళల్లో కన్నీళ్లు సృష్టిస్తే ఆ కర్మ నీ కళ్ళల్లో కన్నీటి వరదలను పారిస్తుంది. జాగ్రత్త తల్లి, తెలిసి తెలిసి ఎవ్వరి జీవితంలో కూడా కన్నీళ్లు రప్పించకు. ఎవరు చూడటం లేదు కదా అని చెప్పి నువ్వు ఏదో దొంగిలించినా లేదా ఎదుటి వారిని బాధ పెట్టినా భగవంతుడు నిన్ను ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. కర్మ అనేది అస్సలు విడిచిపెట్టదమ్మా. ఈరోజు వదిలినా రేపు వదిలినా సరే తరువాత తప్పకుండా నిన్ను పట్టి పీడిస్తుంది. కాబట్టి ఎవ్వరికి కూడా హాని చేయకు తల్లి. కర్మ అనేది అన్నీ నిన్ను లెక్కిస్తూనే ఉంటుంది. నువ్వు చేసే మంచిని లెక్కిస్తుంది, అలానే చెడును లెక్కిస్తుంది. కాకపోతే మంచికి చెడుకి సమానంగానే వడ్డీ వేసి ఆ వడ్డీతో సహా నీకు తిరిగి ఇస్తుంది. నువ్వు మంచి చేస్తే వడ్డీతో సహా నీకు మంచి వస్తుంది. అదే చెడుని చేస్తే వడ్డీతో సహా నువ్వు నీ కర్మ ఫలితాలను, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండు. ఎవ్వరికి కూడా అస్సలు హాని తలపెట్టకమ్మా. నీ Sai మాటలు అర్థం చేసుకొని జీవించు. ఇప్పుడు బాధతో కన్నీళ్ళతో నిండిన నీ మనసు కాస్త కుదుట పడుతుంది. నీ Sai మాటలు వదిలేయకు తల్లి, అలానే మనసులో ఉంచుకో. అప్పుడు నువ్వే స్వయంగా నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు. ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా, నీ మనసు తెలుసుకోకుండా నిన్ను బాధ పెట్టి నీకు దూరమయ్యారు, వాళ్ళే వాళ్ళంతట వాళ్ళు నీ మంచి మనసు తెలుసుకొని నీ దగ్గరకు రాబోతున్నారు. వారిపై నువ్వు చూపించే స్వచ్ఛమైన ప్రేమే, నువ్వు లేని లోటు అన్నీ వాళ్ళకు అర్థమయ్యాయి. అలా వారికి అర్థమయ్యేలా నీ బాబా చేస్తారు కదా. ఇక నీకెందుకు తల్లి దిగులు? వాళ్ళ కోసమే కూర్చొని ఏడుస్తూ కాలాన్ని సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీకైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా నిన్ను కాదని వెళ్ళిన వాళ్ళు నీకోసం వస్తారు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు బాధపడటం చెప్పు? అన్నిటిని నేను చూసుకుంటానమ్మా. నీ ఇంట్లో ఉన్నవారికి, నీ స్నేహితులతో ఎవ్వరితో కూడా నీ బాధలను, నీ సమస్యలను ఎవ్వరితో చెప్పుకోలేకపోతున్నావు కదా. ఆ బాధ నీలోనే పెట్టుకొని నీకు నువ్వే కృంగిపోతున్నావు, నీలో నువ్వే నలిగిపోతున్నావు. అవన్నీ నేను చూస్తున్నానమ్మా. అతి త్వరలోనే నీకు దూరమైన వారిని నీకు దగ్గర చేరుస్తాను.
అర్థమైందా తల్లి? నువ్వు అడిగింది ఒకటి నేను ఇవ్వలేదని, నేను నీతో లేనని, నువ్వు ఏం చెప్పినా నేను పట్టించుకోవడం లేదు అని నువ్వు భ్రమపడుతున్నావు కదా, అది అంతా నీ అపోహ మాత్రమే తల్లి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఒకవేళ నువ్వు కోరిన కోరిక తీర్చడం కాస్త ఆలస్యమైనా సరే దాని వెనుక ఉన్నది అర్థం చేసుకొని మసులుకో. అప్పుడు నీకైన మంచి జీవితం, నీ స్వచ్ఛమైన జీవితం నీకు దొరుకుతుంది. అర్థమైంది కదా తల్లి? కాస్త ఆలస్యమైనా సరే నీకు మంచిదే, నువ్వు మెచ్చేదే నేను నీ వద్దకు ఇస్తాను. ఆలస్యమైందని నీ బాబా మీద నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. నమ్మకం అనే ఆయుధాన్ని ఒక్కసారి వదిలావు అంటే నేను కూడా నీ చెయ్యి వదిలేయాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా గుర్తుంచుకో, నమ్మకాన్ని మాత్రం వదలకు. నీ బాబాని ఎప్పుడు నీతో పాటే నీలోనే ఉంచుకో తల్లి. అప్పుడు నీకు ఎలాంటి భయము దిగులు ఏమీ అవసరం లేదు. ఎవరు ఎన్ని అన్నా ఏం చేసినా సరే నువ్వు కాస్త మౌనంగా ఉండు. ఎందుకంటే అంటూ ఉంటారు కదా తల్లి, ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది, అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండాలి అని. ఆ రోజు వచ్చేంత వరకు ఆ కుక్క మౌనంగా ఉంటే ఏదో ఒక రోజు అది రాజయ్యే రోజు తప్పకుండా వస్తుంది. కాబట్టి నీకైన రోజు వచ్చేంత వరకు నువ్వు కాసేపు మౌనంగా ఉండాల్సిందే బిడ్డ. ఇది తప్ప ఇంకొక మార్గం అంటూ ఏది ఉండదు. నీది కాని రోజున నువ్వు మౌనంగా ఉండాలి. నీదైన రోజున నువ్వు కాస్త తగ్గి ఉండాలి. అంటే గర్వంగా ఉండకూడదు, తల పొగరుగాను ఉండకూడదు. నీకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా సరే ఎప్పుడూ ఒకేలా ఉండు, ఒకేలా స్పందించు. అప్పుడే నీకైన మంచి దారి నీకు దొరుకుతుంది. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. ఇది విన్నాక నీ మనసు కాస్త కుదుట పడింది కదా. నీకే తెలియని చిరునవ్వు నీ మనసులో వస్తుంది కదా. అది అలానే ఉంచుకోమ్మా. తప్పకుండా ఆ చిరునవ్వు నీ జీవితంలో శాశ్వతంగా ఉండేలా చేస్తాను. ఇక హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారు. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.